హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఈ వ్లాగ్ వచ్చి ఉగాది రోజుదండి. అంటే ఇది వరకు ఈ ఛానల్లో పెట్టున్నాను, అది ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి పెడుతున్నానండి. ఈ ఛానల్లో DSDJ daily వ్లాగ్లో పెడుతున్నాను అనమాట. ఈ ఉగాది రోజు చేసుకున్న పూజ గురించి, నేను చేసుకున్న పూజ గురించి పెట్టుకుంటున్నాను. ఇది ఒక మెమరీగా ఉంటుందని నేను అనుకుంటున్నానండి. నాకు యూట్యూబ్లోనే అందువల్ల పెడుతున్నాను, చూసేవాళ్ళు చూడొచ్చు, అందుకోసమని పెడుతున్నాను. ఈ విధంగా అయితే నేను ఉదయం అయితే పిల్లలకందరికీ స్నానం చేయించుకొని ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంటి ముందు అయితే ఒక మంచి ముగ్గు వేసుకున్నానండి. ఇంటి మాకైతే 5 గంటల వరకు, రాత్రి 5 వరకు మనకు మంచుగానే ఉంటుందన్నమాట ఇక్కడ కొండ దగ్గర. తర్వాత ఉంటుందండి ఉదయించే సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు చాలా చూడటానికి అందంగా బాగుంటాడు, గనగన తర్వాత ఉంటుంది. ఎండ అయితే మాకు అంత ఫుల్గా ఉంటుందన్నమాట. తిరుపతిలో ఫుల్గా ఉంది మాకు ఎండలు, అక్కడి నుంచి ఎండలు ఎక్కువ అనమాట. సరే, ఇంకైతే ఉదయం పూజకైతే ఇంకా మా వారు చేస్తారనమాట. నేను అన్నీ సిద్ధం చేసి ఇచ్చేస్తాను. ప్రతిరోజు కూడా మా వారే పూజ చేసుకుంటారనమాట. ఇంకా అన్నీ అంతా క్లీన్ చేసుకొని అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత ఇల్లు వాకిలన్నీ శుద్ధం చేసుకొని నీట్గా ఇంకంతా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా షడ్రుచులు ఆరు వస్తువులు వేసి మనము ఒక ఉగాది పచ్చడిని తయారు చేసుకోవాలన్నమాట. కొత్త మామిడికాయ, కొత్త చింతపండు, కొత్త బెల్లము, ఒక పచ్చిమిర్చి, కొత్త పూత, వేపాకు పూతను తీసుకొని వచ్చాను. ఇవన్నీ మామిడి ఆకులు ఇంటి ముందు అయితే కట్టుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ తీసుకొని వచ్చి ఒక చిటికెడు ఉప్పు, ఇవన్నీ ముక్కలు కోసుకున్నాను. మామిడి ముక్కలన్నీ కోసి ఉగాది పచ్చడిని అయితే రెడీ చేశాను అనమాట. అన్నీ రెడీ చేసి పెట్టిన తర్వాత మళ్ళా మనకు చాగంటి గారు చెప్తూ ఉన్నారనమాట. ఆ రోజు టీవీలో చెప్తూ ఉన్నారనమాట. అవన్నీ పెట్టకూడదు కదా బాయ్స్, టీవీలో డైరెక్ట్గా కనపడేది మీకు పెట్టకూడదు కదా అనేసి సరేనే అప్పుడే ఆయన అన్నారనమాట. నెయ్యి కూడా ఒక చుక్క వేయాలనేసి అన్నారు. అప్పుడైతే ఇంకా నెయ్యి వేసానమాట. నేనైతే ఒక చిన్న కుండలో తీసుకొచ్చుకున్నానండి పోయిన సంవత్సరం, అది బాగుంది. అలాగనే కొత్త కుండ వాడలేదనమాట. దాంట్లోనే నేను ఇవంతా రెడీ చేశానమాట. చిన్న చిన్న ముక్కలు కోసుకొని వేసుకుంటాము మేమైతే. ఉగాది పచ్చడిని ఈ విధంగా చేస్తామండి. మామూలుగా కొన్ని చోట్ల నీళ్ళుగా చేసుకుంటారు, అట్లా చేసుకుంటారు కదా. నేను చేసే విధం వచ్చి ఈ విధంగా చేసుకుంటానన్నమాట ఉగాది పచ్చడిని. ఇంకా అందరూ అయితే ప్రసాదంగా తీసుకున్నామండి. దేవుడి దగ్గర పెట్టి టెంకాయ కొట్టాము. అంటే నైవేద్యానికి ఇవే పెట్టామన్నమాట. ఈ విధంగా మనం ఈ ఉగాది రోజు అన్ని రకాల ఈ 6 రకాల రుచులతో మనం తిన్నామంటే జీవితం అంతా అలాగే బాగుంటుందని, మనము పులుపు, చేదు, తీపి అన్నీ కలుసుకొని కదా జీవితం అనేది ఉంటుంది. ఆ విధంగానే కలిసి ఉండాలన్నట్టుగా మనం ఈ విధంగా తింటాం కదా, మీకు తెలిసిందే కాబట్టి.
ఈ విధంగా అయితే ఉగాది పచ్చడి చేశాను. ఇంక ఈ ఉగాది పచ్చడి చేసిన తర్వాత మేము అందరూ తీసుకున్నాము. ఇంకా మా పిల్లలు అయితే కొంచెము ఆ చేదు పులుపు అవన్నీ వాళ్ళకి నచ్చలేదనమాట. అట్ట నాకొద్దు నాకొద్దు అని అంటుంటే ఇంకా మా వారు ఒప్పుకోలేదు, తినేదాకా ఒప్పుకోలేదు. మా వాడైతే తప్పించుకొని తప్పించుకొని తిరుగుతున్నాడు అనమాట, పచ్చడి ఎట్ట తినేదని. ఒకసారి మళ్ళీ తిన్నాక కూర్చొని అందరూ తిన్నారు. తిన్న తర్వాత బాగుంది, తీపుగా పులుపుగా కారంగా అట్లా అని చెప్పని తిన్నారనమాట. వాడు చూడు మొండికేస్తున్నాడు తినననేసి, అట్టయినా ఒప్పుకోలేదనమాట, ఖచ్చితంగా తినాల్సిందే. ఇంకా నేను అందరూ పిల్లలు అందరం కూర్చొని తిన్నామనమాట. ఇంకా ఆ రోజే పంచాంగం వచ్చింది దేవస్థానం నుంచి మాకు. ఇంకా ఆ పంచాంగంలో ఎట్లా ఏమని అన్నీ చూసుకుంటున్నారనమాట మా వారికి ఈ పంచాంగం చూడటము ఇట్లా ఇంట్రెస్ట్ అనమాట ఎక్కువ. ఇంకా ఆ పచ్చడితో ఇంకా పిల్లలంతా తిన్నారు. ఇంకా వాళ్ళకు నచ్చిందనమాట, తింటున్నారు. ఇంకా ఒకసారి తిన్నారు, ఎట్లుంటుందేమో అనేసి అనుకుంటూ ఉన్నారనమాట. కానీ ఇంకా తిన్నారైతే మొత్తానికైతే. ఇంకా సాయంత్రం వరకు కూడా ఉనింది అది. అంటే ఆ రోజు ఒకటి ఏమంటే నేను ప్రసాదం అంతా చేసి పెట్టుకోలేదండి. మేము ఆ రోజు ఒక చోటకి వెళ్తున్నామని చెప్తున్నాను కదా మీకు, ఇది వరకు వ్లాగ్లో పెట్టాను కానీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇంకైతే గడపకు ఆ విధంగా పూజ చేసుకున్నానండి. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే మనం ఎంత బాగా ముగ్గులు వేసుకున్నా ఒక చోట కూడా పెట్టరు ముగ్గునైతే, అంత తుడిపేసి పెట్టడమే జరుగుతుంది ఇంట్లో అయితే ముగ్గులు. వాళ్ళు స్కూల్కి వెళ్తే ఇంటి ముందర ముగ్గు మరుసటి రోజుకైనా బాగుంటుందన్నమాట. ఈ విధంగా అయితే ముగ్గు వేసుకున్నానండి ఉగాది రోజు చక్కగా. కొంచెంసేపటికే చూసుకున్నాను, అందుకే ఫోటో పట్టుకున్నాను అనమాట. లేకపోతే కొంచెంసేపు తర్వాత చూస్తే ఇంకా అదంతా అలికి పెట్టేసి ఉంటారనమాట మాకు ఇంటి ముందర. ఆ ఎండ చూడండి ఎంత కాస్తుందో, 8:30 టైం, అప్పుడు 9 ఏమో అవుతుంది టైం అయితే. మేమంతా కలిపి ఆ ఉగాది రోజు పెంచలకోన గుడి అయితే నేను చూడలేదండి ఇంతవరకు. పెళ్ళయ్యి 19 సంవత్సరాలు అవుతుంటే కూడా చూడలేదన్నమాట. అందుకని మా వారు ఎప్పుడో పెళ్ళి కాకముందు పోయారంట. ఇంకా ఆయన అన్ని చోట్ల తిరిగేస్తారు కాబట్టి ఇంకా మమ్మల్ని అడిగి తీసుకొని పోరు అంటే చూసేస్తున్నారు కాబట్టి, ఇంకా మేము చూడలేదు కాబట్టి మమ్మల్ని తీసుకొని పోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుందన్నమాట మా వారికి పిల్లలతో ఏగాలంటే. ఇంకా మేమంతా లగేజ్ తీసుకొని మా తోటి కోడలు స్వాతి వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ రెండు ఫ్యామిలీ కలిపి కారులో వెళ్ళామండి. ఇంక ఇక్కడైతే మేమైతే ఫుడ్ అంతా కూడా తీసుకొని పెట్టుకున్నాం అనమాట. బిస్కెట్లు, వాటర్ can, food, పులిహోర, పెరుగన్నము, తిరుగుబాతు రైస్ అంటే టమాటా రైస్ అవన్నీ చేసిందనమాట స్వాతి. ఇవన్నీ తీసుకొని వచ్చుకొని మేము కార్లో పెట్టుకున్నాము. ఇంకా పిల్లలు ఒక చోటకు వచ్చి మాకంతా దప్పికేస్తుంది, దాహంగా ఉందని చెప్పని ఇంకా వాటరు, కూల్ డ్రింక్ అవన్నీ తీసుకున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే మేము గుడి దగ్గరికి వెళ్ళామండి. ఇంకా వెళ్ళి దర్శనానికి పోయి వచ్చేసాం, అవన్నీ చూపించకూడదు కదా అనేసి అని ఇంకా మేమైతే వెళ్ళాం. లోపలికి వెళ్ళి సరే ఇంకా ఆ షెడ్ మారిగా వేసుండారనమాట. పెంచలకోన గుడికి పోవాలంటే తిరుపతి నుంచి 113 కిలోమీటర్లు అంటండి. మేమైతే వెళ్ళాము. అక్కడ పోతే అంత మంచి సత్యమైన గుడి అంటండి, అన్నీ జరుగుతాయంట అనుకున్నది. ఎవరైనా చూడని వాళ్ళైతే వెళ్ళి చూడండి. ఇదేనండి ఎంట్రన్స్ అనమాట. ఫస్ట్ పోయేది చూపిస్తున్నాను. సరే ఈ విధంగా అయితే వెళ్ళాము అందరము కూడా.
దర్శనం అంతా అయినాక మళ్ళీ తిరుక్కొని తిరిగి వచ్చేటప్పుడు అనమాట ఇవంతా. ఇక్కడ ఒక గుడి వచ్చిందండి మాకు. అంటే ఇక్కడ అమ్మవారు గంగమ్మ గుడి అంట ఇది, పెట్టి పుట్టాలమ్మ గుడి ఏమో అన్నారు వాళ్ళు. సరే ఇంకా అక్కడి నుంచి వస్తుంటే ఆ గుడి దగ్గర అక్కడంతా దర్శనం అయిన తర్వాత మేము ఇంకా రిటర్న్ అయిపోయి వచ్చేస్తున్నాం అనమాట. అక్కడ కూడా ఎండలండి, తెల్లవారిపోయాము, సాయంత్రం 3-4 అంతా ఇంటికి వచ్చామన్నమాట. ఫుల్ ఎండలు, ఏమాత్రం కాలేదనమాట, పరిగెత్తి పరిగెత్తి. అక్కడే అమర్రాజ హాస్పిటల్ ఉందండి, ఆ గుడి దాని ఎదురుగా అనమాట ఈ గుడి. ఇక్కడ కూడా గుడి సత్యమైన గుడి అంట. ఇక్కడంట మా అమ్మవారి గుడి ఉంటుంది ఇటు ఎదురుగా రోడ్డుకి పక్క అనమాట. ఆ హాస్పిటల్కి ఎదురుగా ఇట్లా గుడి అనమాట. ఇక్కడ ఇదే ఈ అమ్మవారు కూడా నాగాలమ్మ పుట్టలాగా ఉందండి. ఇక్కడ కూడా సత్యమైన గుడేనంట. ఎవరైనా తిరుపతిలో వచ్చిన వాళ్ళు ఇట్లా వెళ్ళేటప్పుడు ఇట్లా కూడా గుడి చూసుకొని పోండి అని చెప్తున్నాను అనమాట. ఇక్కడ మట్టి పోసున్నారు, ఏం మట్టో తెలుసా అండి మీకు? అది వచ్చంట సంవత్సరానికి ఒకసారి అంట ఆ మట్టిలో ఎనుముల్ని బలిస్తారంట. ఆ బలిచ్చినప్పుడు తలకాయలు తీసేస్తారు, మొండమంతా అక్కడ పూడ్చిపెడతారంట. అది ఒక సంవత్సరం తర్వాత అక్కడ ఏమీ ఉండదంటండి తీస్తే. అదంట అక్కడ విచిత్రము. అది ఒకసారి మీరు గంగా జాతరలప్పుడు చేస్తారంట, ఇవి మీకు చూస్తారని చెప్తున్నానండి. ఇక్కడైతే పైన ఒక విచిత్రం ఏమంటే ఆ గుడి పైన చిన్న ట్రైన్ పోతుందండి. ఇక్కడ నాకు తెలియలేదు, మళ్ళీ సగం ట్రైన్ వెళ్ళిపోయినాక వీడియో పట్టాను అనమాట. ఇంకైతే ఇంకా కర్పూరం ఇక్కడ ఇంకా తీసుకొని ఇక్కడ కూడా ఒకసారి అయితే దండం పెట్టుకొని వద్దామని మేము ఇక్కడ పుట్టాలమ్మ ఆ గుడి చుట్టూ అమ్మవారి చుట్టూ పుట్టలే ఉన్నాయండి, ఒక 5-6 పుట్టలు అనమాట ఆ గుడి దగ్గర. అంటే రేణిగుంటకు పోయే రూట్లోనే వస్తుందన్నమాట. మీకు గుర్తు కూడా చెప్తున్నాను, ఎవరైనా తిరుపతికి వచ్చిన వాళ్ళు అలా చూసి కూడా వెళ్ళండి, దండం పెట్టుకొని చూస్తారని చెప్తున్నానండి. ఈ విధంగా అయితే ఇది వచ్చి పెంచలకోన గుడి కాడ ఉన్న బోర్డు అనమాట. ఆ బోర్డు కాడ ఇవన్నీ చరిత్ర రాసి ఉండారండి. ఇవంతా ఒకసారి మీరు కూడా క్లారిటీగా చూసి చదువుకుంటారు కదా అని చెప్పని పెడుతున్నాను అనమాట. వెళ్ళేవాళ్ళు మనం ఇంకంతా ఫుల్గా పెట్టాలంటే అది లెంత్ ఎక్కువైపోతుంది కదా వీడియో అనేసి అని నేను కొంచెం బిట్టే బిట్టే పెట్టానమాట. ఇంకా అక్కడి నుంచి మేము బయలుదేరి వచ్చేసామండి ఇంటికైతే. దర్శనం బాగా అయింది. ఇంకా మనకు తప్పదు కదండి, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మొదలెత్తు అన్నట్టు మేమైతే ఆ రోజు మేము నాన్ వెజ్ తెచ్చుకుంటామన్నమాట. సరే ఇంకా ఆ రోజు మా వారు వెళ్ళి ఇంకా నాన్ వెజ్ తీసుకొచ్చారు, కొంచెం చికెను 1 కేజీ దాకా. ఇంకా అవంతా వండి ఇంకా మేమందరం కలిసి ఇలా కూర్చొని భోజనం చేయడం మాకు ఇష్టం అండి. మేము అలానే కూర్చొని భోజనం చేస్తాం, డైనింగ్ టేబుల్ ఉన్నా కూడా ఈ విధంగా కూర్చున్నామండి. ఇంకా అందరము కూర్చున్నాము. ఇంకా మా వారైతే రాను నేను అక్కడ వీడియో ఆపేవా లేదా, వీడియో ఆపేవా లేదా అంటూనే ఉన్నారనమాట. మా పాప ఆపేసినాం డాడీ, నువ్వు నాకు కథ చెప్పకు పోయి చూసి ఆపిపో అన్నారు. కానీ ఒక రవ్వ అయితే పట్టేసాను వీడియో. మా వారికి నచ్చదు అట్లా వీడియో పట్టడం అంటే, కాకపోతే సరదాగా ఉంటుంది. మేము ఇది కూడా చూసుకోవచ్చు ఫ్యూచర్లో ఎప్పుడైనా పిల్లలు చూసుకుంటే అదొక అమ్మ నాన్నలతో కలిసి తిన్నాం చిన్నప్పుడు అనేది అదొక మెమరీగా ఉంటుంది కదా అని పెడుతున్నానండి. ఇది సరదాగా పెట్టాను వ్లాగ్ అయితే.
ఇంకా మా పెద్దమ్మాయి కూడా తినడానికి ఏరుతూ ఉంటుందన్నమాట. అందుకని మా వారు తినిపిస్తున్నారనమాట మా పిల్లలకు. ఈ నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. అదో చూడండి, మళ్ళీ లైక్ చేయలేదు మీరు, లైక్ కొట్టలేదండి, కొట్టండి. ఈ విధంగా అయితే మేము ఉగాది రోజు పెంచలకోన గుడికి, అక్కడ లక్ష్మీనారాయణ స్వామి గుడి అనమాట ఉండేది. అది మళ్ళీ ఒకసారి చెప్తున్నాను మీకు, ఆ గుడి అనమాట. వెళ్ళిన వాళ్ళు, తిరుపతికి వచ్చిన వాళ్ళు తప్పకుండా అక్కడ కూడా వెళ్ళి వచ్చి చూడండి. మీకు అనుకున్న కోరికలు బాగా జరగాలని.